వల్లివేడులో కనీ విని ఎరగని రీతిలో డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు.
తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం వల్లివేడు పంచాయతీ వల్లివేడు హరిజనవాడలో కనీ విని ఎరగని రీతిలో డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. విగ్రహ వ్యవస్థాపకులు క్రీస్తు శేషులు G Subrahmanyam, S Govind, T Paradeshi, T Babu వారి సహకారంతో ముఖ్య అతిథులుగా విచ్చేసిన పిఎస్ఎన్ మూర్తి, ఎన్ సద్దోజీరావు చేతుల మీదుగా ప్రారంభించారు. ముందుగా గ్రామానికి విచ్చేసిన వీరికి స్థానిక ప్రజలు, వివిధ సంఘ నాయకులు కలిసి ఘన స్వాగతం పలికారు. విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించి జోహార్ అమర్ రహే డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ అని నినాదాలు చేశారు. అనంతరం సమావేశం నిర్వహించి వారు మాట్లాడుతూ వల్లివేడులో అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. శాంతియుతంగా మన హక్కుల కోసం పోరాటం చేసి వారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, వారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని పిలుపునిచ్చారు.
ప్రపంచాన్ని, ప్రపంచ ఎల్లలు అంటే ప్రపంచం అంతా కూడా ఒక ఆలోచింప చేసేటువంటి గొప్ప వ్యక్తి ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారంటే అది డాక్టర్ బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈరోజు విగ్రహం పెట్టుకోవాలంటే అది కేవలం అది ఎస్సీలు ఎస్టీలు ఉన్నటువంటి ప్రాంతాల్లోనే పెట్టుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అయితే నేను నా ఆలోచన ఏంటి అంటే, ఆయన ఒక్క ఎస్సీలకి ఎస్టీలకే కాదు, సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయనకు రుణపడి ఉన్నారని చెప్పొచ్చు. ఏ విధంగా అన్నప్పుడు కొన్ని మీకు చెప్పకనే మేము ఫ్లెక్సీల ద్వారా కూడా చూపించడం జరిగింది. ఈ రోజు మనం అందరూ కూడా ఓటు హక్కు అనుభవిస్తున్నామంటే అది because of doctor Babasaheb Ambedkar. ఒకప్పుడు మనకు ఓటు హక్కు లేదు. ఓటు హక్కు ఎవరిచ్చారు మనకు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చట్టసభలో మనకు అనుగ్రహించాడు కాబట్టి మనం ఈ రోజు ధారాళంగా స్వతంత్రంగా ఓటు హక్కు వినియోగించుకుంటున్నాం. అయితే ఈ ఓటు హక్కు ఎలా వినియోగ వినియోగించుకోవాలి అనేది కూడా ఆయన చెప్పారు. మీరు ఒక విజ్ఞతతో ఆలోచించి మనం పరిపాలన చేసేటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ విధంగా మనకు సమాజానికి ఉపయోగపడతారో, మన గ్రామానికి ఉపయోగపడతారో, మన అవసరాలు తీరుస్తారు అని నమ్ముకున్నప్పుడు ఆ విధంగా ఆలోచించి మనం ముందుకెళ్ళి ఓటు హక్కు వినియోగించుకుంటే తప్పకుండా అది విలువ విలువ సమాజానికి ఉపయోగపడుతుంది. కానీ
రెండు పక్కల నుంచి మెట్లు కట్టి దానికి దండలేసేటప్పుడు అంబేద్కర్ విగ్రహానికి ఏ విధమైన ఆటంకం లేకుండా దండలేసే విధంగా డిజైన్ చేసి ఇంకా ఒక గుడి మాదిరిగా ఇక్కడ అంబేద్కర్కి గుడి కట్టినటువంటి ఈ వల్లివేడు గ్రామస్తులందరికీ కూడా నేను పాదాభివందనం చేస్తున్నాను. చాలా అద్భుతమైనటువంటి విగ్రహం మీరు కట్టించారు. ఇక్కడ విగ్రహం కట్టుకుని అంబేద్కర్ని మీరు ఎక్కడ పెట్టుకున్నారు? ఎక్కడ పెట్టుకున్నారు?
మా గుండెల్లో, మా గుండెల్లో.
అంబేద్కర్ని ఎక్కడ పెట్టుకున్నారు? ఊరి మధ్యలో గుడి కట్టి మీ గుండెల్లో పెట్టుకున్నారు. మీ అందరికీ నేను మనవి చేసేది ఒక్కటే, గుండెల వరకు ఎక్కిన అంబేద్కర్ని నెమ్మది నెమ్మదిగా నెమ్మ నెమ్మదిగా నెమ్మ నెమ్మదిగా నెత్తికెక్కించుకోవాలమ్మా. గుండెల్లో పెట్టుకుంటే పూజతోటి సరిపెడతాం, నెత్తికెక్కించుకుంటే అంబేద్కర్ని మెదడులోకి ఎక్కించుకుంటే అంబేద్కర్ని అర్థం చేసుకుంటాం. అంబేద్కర్ని అర్థం చేసుకున్నారంటే ప్రపంచంలో ఎవ్వడూ ఆపు చేయలేడు. ఇంకా మీ పిల్లలు ప్రపంచం నలుమూలలా వెళ్ళిపోతారు. ఎక్కడ ఏ విధంగానైతే అద్భుతమైన బూట్లు వేసుకుని, అద్భుతమైన సూట్ వేసుకుని, అద్భుతమైన కళ్ళజోడు పెట్టుకుని, అద్భుతమైన గ్రంథాన్ని చేతిలో పెట్టుకుని ప్రపంచానికి దిక్సూచిలాగా మేలుడు చూపి చూపిస్తాడు చూసారా? అదే విధంగా మీ కడుపున పుట్టిన ప్రతి బిడ్డడు కూడా అంబేద్కర్ లాగా ఘనమైన జీవితాన్ని గడుపుతారు. దేశానికి వెళ్ళినా ఎందు కాలిడినా అంటే ఏ పదవి చేసినా, ఏ చదువు చదివినా, ఏ ఉద్యోగం చేసినా, ఏ వ్యాపారం చేసినా పూజలందుకునే వ్యక్తిలాగా తయారవుతారు మీ బిడ్డలు. ఆదర్శంగా నిలబడతారు మీ బిడ్డలు. పది మందికి దారి చూపిస్తారు మీ బిడ్డలు. వంద మందికి అండగా నిలబడతారు మీ బిడ్డలు. కొన్ని వేల మందిని భుజాన వేసుకుని మోసేటటువంటి ధీరులవుతారు మీ బిడ్డలు. అది జరగాలి అంటే గుండెలలో పెట్టుకున్న మీరు అంబేద్కర్ని ఎక్కడికి ఎక్కించుకోవాలి? మెదడులోకి ఎక్కించుకోవాలి. మెదడులోకి ఎక్కించుకోవటం అంటే అంబేద్కర్ ఆలోచన విధానంతో ముందుకెళ్ళటం అవుతుంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.